రండి, hearty welcome. Hearty welcome.
ఏదోలే ఏమోలే అనుకుంటారు. ఫస్ట్లో నాకు కూడా తెలిసేది కాదు. కానీ మీ మధ్యకు వచ్చిన తర్వాత మీరు చేసే విధానాన్ని కానీ, మీరు పడ్డ కష్టం కానీ, ఇటుపక్క నా న్యూస్ తీసుకుంటే అటుపక్క వాళ్ళ న్యూస్తో మీరు ఎంత ఇబ్బందులు పడినా కూడా న్యాయం ఎటువైపు ఉందని గుర్తించి ప్రతి ఒక్కరిని పై స్థాయికి తీసుకొని వచ్చినారంటే, అటుపక్క రాజకీయ నాయకులు అయితేనేమి, సినీ ప్రముఖులు అయితేమి, లాయర్లు అయితేమి, ఎనీ వృత్తి ఏదైనా కానీ వాళ్ళ డెవలప్మెంట్ని బయటికి తీసుకొని రావాలంటే అది కేవలం ఒక జర్నలిస్ట్కి మాత్రమే సాధ్యపడుతుంది. ఒకరు పైకి రావాలంటే దానికి కారణం జర్నలిస్టే అవుతుంది. సో నేను ఫస్ట్లో జర్నలిస్ట్ అంటే ఏమో అనుకున్నాను. తర్వాత నాకు అర్థమైంది, జర్నలిస్ట్ అంటే ఇంత గొప్పగా ఉంటుందా, ఇంత గొప్పగా జనాలను స్వీకరిస్తారా, ఇంత ఇదిగా ఉంటుందా అని చెప్పి నేను మీ మధ్యకు రావడంతో నేను బాగా తెలుసుకున్నాను. సో నాకు కూడా అనిపిస్తుంది, నేను కూడా కొన్ని జర్నలిస్ట్గా ఉంటే గినా నేను కూడా మీ మధ్యకు వచ్చేసి అన్ని సమాచారాలు తెలుసుకుంటాను, మంచి ఏంది చెడు ఏంది అనేసి అందరి మధ్యలో గ్రహిస్తారేమో అనేసి నాకు కూడా అనిపించింది. కానీ పెద్ద పెద్ద పదవుల కంటే జర్నలిస్టు పదవి చాలా గొప్పదైందని చెప్పి నా మనసుకి చాలా అనిపించింది. సో మీరు ఈ విధంగా కాదు, ఇంకా పెద్దగా డెవలప్ అయిపోవాలా, జర్నలిస్ట్ దేనికి తక్కువ కాదు అని చెప్పి సమాజం కంతా తెలియాలని చెప్పి నా ఆశ. సో మీ ఎవరైతే జర్నలిస్టు ఇబ్బందిగా ఉన్నారో, ఎవరైతే ఆర్థిక పరిస్థితులలో, ఇప్పుడు జర్నలిస్ట్ కంటే ఒక జీతం అనేది పర్టికులర్గా ఉండదు. ఎవరైనా నాయకులు కానీ ఎవరైనా ప్రెస్ పెడితే ఆ రోజు వచ్చేదాన్ని జర్నలిస్ట్కి వచ్చే అమౌంటే వాళ్ళకు ఉండేది. సో అలాంటి జనాల మధ్య జర్నలిస్టులు మనల్ని డెవలప్మెంట్ చేస్తున్నారు, మన గురించి మన పబ్లిక్ తెలియజేస్తున్నారు. వాళ్ళు చెప్పేదాన్ని బట్టే మనకు సొసైటీలో ఒక విలువ అనేది ఉంటుందని ప్రతి ఒక్కరు గ్రహించి ప్రతి ఒక్క జర్నలిస్ట్కి వాళ్ళకు మర్యాదపూర్వకంగా వాళ్ళకి ఇచ్చేసి, వాళ్ళకు కూడా ఫ్యూచర్లో జర్నలిస్ట్ అంటే మనకి ఇస్తే వచ్చేది కాదు, వాళ్ళకు కూడా ఒక శాలరీ అనేది వాళ్ళకి క్రియేట్ చేసి పెట్టాలి అని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు కూడా ఆ విధంగా డిసైడ్ చేయాలి జర్నలిస్ట్ వాళ్ళకు అని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో ఎవరైతే ఇప్పుడు అన్న చెప్పాడు, జర్నలిస్ట్కి కొంతమంది చాలా మంది పూర్ ఫ్యామిలీస్ ఉంటారు, వాళ్ళకి ఇండ్లు ఉండవు. సో అలాంటి వాళ్ళకి గవర్నమెంట్ ఆస్కారం ఇవ్వాలి, ఇండ్లు ఇవ్వాలి, అది ఇవి అని చెప్పినారు. చాలా గొప్ప మాట. జర్నలిస్ట్ దేనికి తక్కువ కాదు, రాజకీయం కూడా జర్నలిస్ట్ అనేది గొప్ప. జర్నలిస్ట్ తర్వాతే రాజకీయం. ఇప్పుడు రాజకీయంలో ఎవరు పైకి రావాలన్నా ఏం చేయాలన్నా జర్నలిస్ట్ సహాయమే ఉండాలి. సో ఇది గుర్తించుకొని ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకులు అయితేమి ఎనీ డిపార్ట్మెంట్ వాళ్ళు జర్నలిస్ట్ దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నా కోరిక. సో నాకు ఇలాంటి గొప్ప అవకాశం ఇచ్చి నాకు కూడా సొసైటీలో జర్నలిస్ట్ అంటే ఏంటి, వీళ్ళ వృత్తి అంటే ఏంటి అని తెలిసేలాగా చేసి మీ మధ్యకు వచ్చి నేను ఇంత ఆనందంగా సంతోషకరంగా మీతో షేర్ చేసుకుంటున్నానంటే ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ, ఇక్కడ కూర్చున్న పెద్దలకు అందరికీ, అన్న వాళ్ళకి అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రతి ఒక్కరూ నన్ను అభిమానించినందుకు నా శిరసు వంచి సోదరులకు సోదరీమణులకు అందరికీ నమస్కారము. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు మరెన్నో మీరందరూ జరుపుకోవాలని, మీరందరూ ఇలానే జరుపుకున్న ప్రతి కార్యక్రమానికి నేను అతిథిగా రావాలని చెప్పి, నేను మీ కార్యక్రమంలో పాలు పంచుకొని నాకు తోచిన సాయం మీకు అందజేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.